హాయ్ అండి, welcome back to my channel. Welcome back to one more daily vlog. మార్నింగే లైట్గా వర్షం పడుతుంది, అంటే ఒక టూ సెకండ్స్ అలా పడుతుంది, మళ్ళీ ఆగిపోతుంది. క్లైమేట్ మటుకు చాలా కూల్గా ఉంది. నేను అయితే ఈరోజు మార్నింగే మార్కెట్కి వెళ్దాం అనుకున్నాను అనమాట. లేచి చూస్తే బయట చాలా చల్లగా అనిపిస్తుంది. సో మార్నింగే వెళ్ళేటప్పుడు ఇంటికి దగ్గరలో ఈ చెట్టు ఉంది. ఈ చెట్టు ఎంతమందికి తెలుసు చెప్పండి? చిన్నప్పుడైతే మనం నెయిల్స్ లాగా పెట్టుకొని ఆడుకునే వాళ్ళం మేమైతే. నేను మా తమ్ముడు స్కూల్కి దగ్గరలోనే ఉండేటివన్నమాట. ఆ చెట్టుకు తీసుకునేది, ఆ నెయిల్స్ లాగా పెట్టుకునేది, ఆడుకునేది. సో చిన్నప్పుడు మెమోరీస్ బాగా అనిపిస్తుంది కదా. అండ్ ఈ కానిగ పూలైతే ఎంత బాగా అనిపిస్తుంది అంటే కింద వైట్ కలర్గా పరిచినట్లు అనిపిస్తుంది, బాగా అనిపిస్తుంది. అందుకే మార్కెట్కి వెళ్ళే దారిలో ఆగి మరీ ఈ వీడియోస్ తీస్తున్నా, అంటే చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా మార్కెట్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంట్లో ఫస్ట్ అయితే పూజ చేసేసాను. పూజ చేసి సాంబ్రాణి అయితే వేస్తున్నా. ఎవ్రీడే సాంబ్రాణి అయితే ఖచ్చితంగా వేస్తానండి. మార్నింగ్ కుదిరితే మార్నింగ్ వేస్తా, లేదు అంటే ఈవినింగ్ అయితే ఈవినింగ్ వేస్తా అనమాట. సో ఈరోజు మార్నింగ్ వేస్తున్నా సాంబ్రాణి.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు ట్యూస్డే. నేను మార్నింగ్ మార్నింగే మార్కెట్కి వెళ్ళాను అనమాట. కూరగాయలు అవి తీసుకురావడానికి వెళ్ళాను. సో కూరగాయల రేట్లు కొంచెం ఎక్కువగానే పెరిగాయి. సో మార్నింగ్ అయితే కొంచెం ఫ్రెష్గా ఉంటాయి అండ్ హోల్సేల్గా కూడా దొరుకుతాయి అని చెప్పేసి నేను మార్నింగే వెళ్ళాను అనమాట. సెవెన్ థర్టీ ఆ టైంకి వెళ్ళాను. అండ్ వస్తూ వస్తూ నేను లాస్ట్ సండే కూడా మిస్ అయిపోయాను. బోటి అంటే గోంగూర వేసి బోటి చేద్దామని అనుకున్నా. సో లాస్ట్ టైం ఏమంటే లెవెన్ థర్టీ ఆ టైం అయిపోయింది కదా సండే రోజు. సో అందుకోసం ఆ రోజు నేను తీసుకొచ్చుకోలేదు. ఈరోజు తెచ్చుకున్నాను అనమాట. మార్నింగే వెళ్ళాను కాబట్టి కొంచెం త్వరగా వెళ్తేనే దొరుకుతుంది, అది లేట్ అయితే మటుకు దొరకదనమాట. సో ఇప్పుడు మార్నింగే వెళ్ళి బోటి తీసుకొని వచ్చి నీట్గా క్లీన్ చేశానండి. అది ఆ ప్రాసెస్ అయితే అట్లీస్ట్ ఒక వన్ అవర్ అయినా టైం పడుతుంది, అంత నీట్గా క్లీన్ చేసుకుంటా. సో ఎంత నీట్గా క్లీన్ చేస్తే అంత మంచిది. సో మనకి ఒక ఫోబియా ఉంటుంది కదా, అది బోటి ఎంత క్లీన్గా చేసినా కూడా ఒక ఫోబియా అయితే ఉంటుంది, అది క్లీన్ చేసామా లేదా అని చెప్పేసి. హాట్ వాటర్తో ఒక టూ త్రీ టైమ్స్ అన్నా దాన్ని క్లీన్ చేశాను. సో ఇప్పుడైతే నేను గోంగూర దీంట్లోకి గోంగూర అయితే మరీ పలచబడిపోయాయండి. టెన్ రూపీస్కి రెండు అంట. మరీ ఇంత పలచబడిపోయాయంటే ఒక్క కా ఒక ఏమంటారు ఒకదానికి రెండు మూడు అయితే మరీ పలచబడిపోయింది.
గోంగూర అయితే
రేటు అయితే చాలా ఎక్కువ ఉంది. రెండు అంటే టెన్ రూపీస్కి రెండు కట్టలు. అండ్ ఇది వచ్చేసి నేను ట్వంటీ రూపీస్కి తీసుకొచ్చాను అనమాట, నాలుగు కట్టలు. చాలా పలచగా ఉన్నాయి కాడ, అంటే గోంగూర కట్టలు అయితే. సో గోంగూర వేస్తేనే బాగుంటుందండి కర్రీ అయితే, నాకు పెద్దగా ఇష్టం ఉండదు. గోంగూరలో అయితే కొంచెం గోంగూర బోటి చాలా బాగుంటుంది కదా, చాలామందికి ఇష్టం ఉంటుంది గోంగూర బోటి చేసుకోవాలని. కానీ దాని క్లీనింగ్ ప్రాసెసే ఎక్కువ ఉంటుంది కాబట్టి అది ఎక్కువ శాతం క్లీన్ చేసుకోవడానికి రిస్కీగా ఫీల్ అయ్యి చాలామంది తెచ్చుకోరు. బట్ చేసుకుంటే మటుకు చాలా బాగుంటుంది. సో నేను ఇప్పుడు అదే చేస్తున్నా, ఇప్పుడే క్లీన్ చేసి వచ్చాను అనమాట. బోటి అంతా నీట్గా క్లీన్ చేసి ఇప్పుడు అది ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. పవర్ పోయింది, సో పవర్ వస్తే మసాలా అవన్నీ రెడీ చేసుకొని ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేయాలన్నమాట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, అండ్ ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్కిప్ చేసేయండి ఆ పార్ట్ ఒకటి. సో ఓకేనా, ఇప్పుడైతే గోంగూర బోటి క్లీన్ చేసేసి స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా. సో బై the way మన ఛానల్లో వచ్చేసి డైలీ కంటెంట్, రెగ్యులర్ వ్లాగ్స్ అయితే ఉంటాయి. అండ్ మీకు కనుక నా వ్లాగ్స్ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ కన్సిడర్ టు సబ్స్క్రైబ్.
So బోటికి కావాల్సిన బ్యాక్గ్రౌండ్ హార్డ్ వర్క్ చాలా ఉంది. అది మొత్తం క్లీన్ చేసేసరికి నాకు వన్ అవర్ పట్టిందనమాట. అంటే బోటి క్లీనింగే కాదు, పవర్ పోయింది కదా, మసాలా రెడీ చేసుకోవడానికి నాకు టైం పట్టింది. రోట్లో వేసి దంచాలి, సో రోట్లో వేసి దంచాలంటే కొంచెం టైం పట్టుద్ది కదా.
సో అంత క్లీన్ అంత క్లీన్ అంతా చేసుకున్న తర్వాత అండ్ నేను రోట్లో వేసి దంచానండి ఇది పచ్చడి. పచ్చడి అంతా దంచేసి మసాలా అంతా రెడీ చేసిన తర్వాత ఈ కరెంట్ వచ్చింది, అప్పుడు వచ్చింది కరెంటు. సో ఇప్పుడు అంటే నాన్ వెజ్ తినేది మేము మటుకే, ఇంకా పాప అసలు తిందనమాట నాన్ వెజ్ మానేసింది. సో తన కోసం క్యాప్సికమ్ కర్రీ చేస్తున్నా, పాలు పాలు అండ్ కొంచెం మసాలా, అంటే వీడియోలో చూపిస్తాను చూడండి ఏం మసాలా వేస్తానని చెప్పేసి. సో చెప్పే కంటే మీకు చూపిస్తే అర్థమవుతుంది అనమాట. అండ్ క్యాప్సికమ్ కర్రీ అలా చేసి చూడండి, మసాలా స్పెషల్ మసాలా బాగుంటుంది టేస్ట్. సో చపాతీలోకి అంటే ఆఫ్టర్నూన్ తను చపాతీ చేసుకుంటానండి, అంటే అంత రైస్లోకి అయితే అసలు బాగుండదు, చపాతీలోకి బాగుంటుంది. సో ముందే చెప్పేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఈ బోటీ కర్రీ రెడీ చేసేద్దాము. ఇవంతా క్లీన్ చేసుకున్నా అండ్ దీంట్లో మసాలా కూడా రెడీ చేసి పెట్టేసుకున్నా. సో ఇప్పుడు టైం ఎంత తెలుసా, quarter to twelve, lunch time అవుతుంది. ఆలోపు వేడివేడిగా వేసుకొని తినొచ్చు అని చెప్పేసి. సో టూ డేస్ నుంచి ఇంటి దగ్గర ఉంటున్నాను కదా, మంచి మంచి స్పెషల్ రెసిపీస్ అయితే వేసుకొని తినాలని అనిపిస్తుంది. ఎందుకంటే నార్మల్ టైంలో బాక్సెస్ అవి ఏమవుతుందంటే బాక్స్ అంతా రైస్ పెట్టుకుంటాము, అవి కొంచెం బిరుసు అయినట్లుగా అనిపిస్తుంది, తినాలని ఏదో తినాలంటే తినాలి అన్నట్లుగా అనిపిస్తుంది అనమాట. సో ఇంట్లో ఉన్నాం కదా, ఇంట్లో ఉన్నప్పుడన్నా వేడిగా చేసుకొని తినొచ్చు అని చెప్పేసి మార్నింగే లేసి వెళ్ళి తీసుకొని వచ్చానండి దీన్ని అయితే. సో ఓకేనండి, ఇప్పుడైతే మాట్లాడుకుంటూ పోతే ఇంకా లెంతీగా అయిపోతుంది. సో ప్రాసెస్ చూపిస్తాను చూసేయండి.
ఫస్ట్ అయితే నేను బోటి కర్రీ చూపిస్తాను చూసేయండి. నేను బోటిని ఒక అట్లీస్ట్ ఒక ఫైవ్ టైమ్స్ అన్నా సాల్ట్ వాటర్ అన్నీ వేసేసి వేడి నీళ్ళతో బాగా కడిగాను అనమాట. దీని మై అంటే దీనిపైన ఎక్కువ డస్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం నీట్గా వాష్ చేసుకుంటే బాగుంటుంది. సో బాగా వాష్ చేసుకున్న తర్వాత నేను ఒక టూ విజిల్స్ అన్నా వేసుకోవాలి. దీంట్లో కొంచెం ఆయిల్ వేసి, అంటే ఆయిల్ అండ్ బోటి కొంచెం పసుపు ఉప్పు మొత్తం వేసేసి బాగా ఇట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట ఆయిల్లోని. సో ఆయిల్లో ఫ్రై చేసుకుంటే కొంచెం బాగా అనిపిస్తుంది. సో ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది, ఎందుకంటే మనము అంటే మరి కొంచెం మెత్తగా ఉంటే బాగుంటుంది కదా, అందుకోసం. ఆ లోపు నేను ఇక్కడ గోంగూర పచ్చడి కోసం రెడీ చేస్తున్నా. ఏం లేదండి, సింపుల్. పచ్చిమిరపకాయలు వేసుకున్నా, కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి పచ్చిమిరపకాయలు అండ్ నాలుగు కట్టల గోంగూర. తెలుసా అది ఎంత పల్చగా ఉన్నాయంటే గోంగూర కట్టలు అంత పల్చగా ఉన్నాయి. నాలుగు కట్టలు అయితే తీసుకొని ఫస్ట్ అవి అయితే మగ్గేస్తున్నా. నేనైతే ఆయిల్ వేసుకున్నా, ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు ఇలా సన్నగా పొడుగ్గా తరుక్కొని వేసేసుకున్నా. అది బాగా కొంచెం మగ్గేలోపు మనం ఇక్కడ కొత్తిమీర, అల్లం వెల్లుల్లి ఈ మూడు బాగా దంచుకొని పేస్ట్ లాగా చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకున్నా. అండ్ మనకు కారం సరిపోతుందా లేదా అని చెప్పేసి నేను హాఫ్ టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేస్తున్నా, because పచ్చిమిర్చి కారం ఉన్నాయిలేండి. అండ్ తర్వాత మనం ఉడికేసుకున్న బోటి ఉంటుంది కదా, అది వేసేసి ధనియా పౌడర్, కొంచెం కొబ్బరి పొడి, గరం మసాలా వేసుకుని మంచిగా దీన్ని ఆయిల్లోనే బాగా మగ్గించుకోవాలన్నమాట. సో ఎంత బాగా ఎంత బాగుంటుందంటే ఇలా ఫ్రై చేసుకున్నా కూడా బాగుంటుంది.
సో ఆల్రెడీ మనం బోటి ఉడకేసి పెట్టాం కదా, అవి నేను ఏం చేశానంటే ఎక్కువ శాతం షార్ట్లో అప్లోడ్ చేస్తున్నాను, చూసేయండి. ఒకవేళ ఎవరైనా మిస్ అయింటే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. సో దీంట్లో నేను బోటి ఆనియన్ వేసుకున్నా. ఆనియన్ బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ తర్వాత మనం కొంచెం ధనియా పౌడర్, కొంచెం కొబ్బరి పొడి వేసుకొని బాగా ఇట్లా మసాలా అయితే అంటే బాగా మసాలా పట్టేలాగా బాగా తిప్పుకోవాలి, ఆయిల్లో మగ్గించుకోవాలి. అండ్ నేను ఇది బోటి ఉడికేసిన వాటర్ అనమాట. ఇప్పుడైతే నేను దాని దాంట్లోనే వేస్తాను, కానీ వేస్ట్ అయితే చేయను. సో దీంట్లోనే వేస్తా, కొంచెం బాగా వేగాలన్నమాట ఆయిల్లో.
అలా బాగా వేగిన తర్వాత మనం పచ్చడి నూరుకుని ఉన్నాం కదా, గోంగూర పచ్చడి, అది వేసేసుకొని తిప్పేసుకోవాలి. అండ్ మనం వాటర్ ఉంటుంది కదా, మటన్ ఉడికేసిన వాటర్, బోటి ఉడికేసిన వాటరు, ఆ వాటర్ కూడా దీంట్లో వేసేసి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి, ఫైవ్ కాదు ఫిఫ్టీన్ మినిట్స్ అలా బాగా లో ఫ్లేమ్లో పెట్టి ఉడికిచ్చేస్తే గోంగూర బోటి రెడీ. యమ్మీ యమ్మీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. వర్షాకాలంలో ఇలా వేడివేడిగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ బాబుకి టేస్ట్ చేయమని చెప్పాను అనమాట. సో ఇంట్లో ఎక్కువగా నాన్ వెజ్ తినేది అంటే ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదు, సో కొంచెం లిటిల్ బిట్ అనమాట. ఇక్కడ క్యాప్సికమ్ రెసిపీ చూపిస్తున్నాను. నాన్ వెజ్ ఇష్టం లేని వాళ్ళు క్యాప్సికమ్ రెసిపీ చూసేయండి. సో క్యాప్సికమ్ అయితే ఇలా ఒక క్యాప్సికమ్ తీసుకున్నా, సన్నగా కట్ చేసుకున్నా, ఉల్లిపాయలు కూడా సన్నగా పొడుగ్గా ఇలా కట్ చేసి పెట్టుకున్నా. దీంట్లో రెండు టమాటాలు అయితే సన్నగా చాప్ చేసి పెట్టేసుకున్నా. సో ఇవన్నీ పక్కన పెట్టేసుకొని దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ దంచి పెట్టుకున్నాం కదా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసిన. ఎంతైనా రోట్లో దంచితే దాని రుచే వేరండి, మిక్సీ కంటే రోలే బెస్ట్ అనిపిస్తుంది నాకు. సో ఇక్కడైతే ఇంకా బాగా వేగిపోయిన తర్వాత టమాటాలు అయితే యాడ్ చేస్తున్నా. టమాటాలు కొంచెం బాగా కుక్ అవ్వాలి. సో కొంచెం మెత్తబడింది అని అంటే అప్పుడు మనం క్యాప్సికమ్ కొంచెం లావుగా ఉంటే బాగుంటుంది, తినడానికి బాగా అనిపిస్తుంది అనమాట. సో దీంట్లో కావాలంటే ఆలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఓన్లీ వన్ క్యాప్సికమ్ ఒకటే యాడ్ చేస్తున్నా. దీంట్లోకి మెయిన్ మసాలా ఇదేనండి. మనం ఎంత కర్రీ చేసినా మసాలా పర్ఫెక్ట్గా ఉంటే ఆ టేస్టే వేరేగా ఉంటుంది. సో దీంట్లో కొంచెం ఎండు కొబ్బరి, పల్లీలు అండ్ తెల్ల నువ్వులు, ఇవి మూడేనండి. నేను వాటర్లో కాదు పాలల్లో కొంచెం నానబెట్టి పెడుతున్నాను అనమాట. యాక్చువల్లీ నేను కర్రీ స్టార్ట్ చేసేదానికంటే ముందే నేను పాలు పోసి నానబెట్టేసాను. ఎంత బాగా నానితే అంత మంచిగా పేస్ట్ వస్తుంది అనమాట. కొన్ని పాలు అయితే వేసి మీగడతో పాటు వేసి మంచిగా నానబెట్టేస్తున్నా. కర్రీ టేస్ట్ ఒకసారి ఇలా ట్రై చేయండి, ఆ టేస్టే వేరే లెవెల్ అసలు. అంటే రై రైస్లో అంత పెద్దగా అనిపించదు కానీ మనకి చపాతీలో అయితే చాలా బాగా అనిపిస్తుంది. ఇది బాగా పేస్ట్ చేసేసుకొని మనకి మగ్గిపోయిన తర్వాత దీంట్లో ఉప్పు, కారం, పసుపు అన్నీ యాడ్ చేసేసుకున్నా. బాగా మిక్సీ పట్టేసిన తర్వాత దీంట్లో మనం రెడీ చేసుకున్న పేస్ట్ ఏదైతే ఉందో అది వేసేసి కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. కావాలంటే మీరు చింతపండు యాడ్ చేసుకోవచ్చు. నేను టమాటా వేస్తున్నాను కాబట్టి ఇంకా చింతపండు యాడ్ చేయట్లేదు. ఇది బాగా కొంచెం గుత్తగా వచ్చేస్తే వాటర్ అన్నీ పీల్చేసుకోవాలి, బాగుంటుందన్నమాట కర్రీ. సో మేమంటే నాన్ వెజ్ రెసిపీ ఉంది కాబట్టి మాకు సరిపోతుంది. ఒక క్యాప్సికమ్ అంటే పాపకు ఒకటే కాబట్టి క్యాప్సికమ్ ఒకటే ఉంది, అది ఒకటి చేసేసాను అనమాట. సో మనం తింటున్నాం కదా, పిల్లలు కూడా సపరేట్గా వాళ్ళకి కావాల్సింది చేసి ఇవ్వాల్సిందే. నాన్ వెజ్ తిననని చెప్తే తన కోసం ఇట్లా క్యాప్సికమ్ కర్రీ అయితే చేస్తున్నా. ట్రస్ట్ మీ, అసలు ఒకసారి ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంటుంది ఇది రెసిపీ. సో ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి.
క్యాప్సికమ్ అయిపోయింది, కర్రీ అయిపోయింది. ఇది కొంచెం అమ్మ వాళ్ళకు కూడా కొంచెం ఇచ్చేసేస్తాను. అంటే మా నాన్న కొంచెం బాగా తింటాడు అనమాట నాన్ వెజ్, ఆయన ఒక్కడే తింటాడు, అమ్మ ఇంకా వాళ్ళు తినరు. సో వాళ్ళకు కూడా కొంచెం ఇచ్చేసి సో ప్రస్తుతానికి బోటి రెడీ అయిపోయింది, గోంగూర బోటి. ఇది చేసిన రోజు కంటే ఈవినింగ్ మరుసటి రోజు చాలా బాగుంటుంది టేస్ట్. అంటే గోంగూర వేసాం కదా పులుపు, దీంట్లో నేను టమాటా చింతపండు ఏం యాడ్ చేయలేదు, జస్ట్ ప్లెయిన్గా గోంగూర పచ్చిమిర్చి ఒకటి బాగా పచ్చడిలాగా వేసేసుకున్నాను. అంటే బాగా మగ్గించి వాటర్లోనే పచ్చడి నూరు వేసుకున్నాను అనమాట. సో అది ఇప్పుడైతే మధ్యాహ్నం లంచ్లోకి గోంగూర బోటి అనమాట. సో ఫస్ట్ అయితే ఇది అమ్మ వాళ్ళకి ఇచ్చేసేద్దాం. అండ్ నేను రైస్ కూడా పెట్టేస్తున్నాను. రేపటి బ్రేక్ఫాస్ట్ కోసం dosa batter, so dosa batter కోసం నానేస్తున్నాను అనమాట. సో ఓకేనండి, ఇప్పుడైతే కొంచెం బాక్స్లో తీసుకొని వెళ్దాము.
సో కర్రీ తీసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. వీడేంటంటే మొన్న అమ్మ వాళ్ళు చెప్పాను కదా శ్రీశైలం వెళ్ళారని చెప్పేసి. సో పిల్లలు ఇద్దరే కాదు, అమ్మ నాన్న కూడా ఇద్దరు అంటే తలనీలాలు ఇచ్చేసి వచ్చారనమాట ఈశ్వరుడికి. సో ఇచ్చి వచ్చాడు కదా, కొంచెం సిగ్గుపడుతున్నారనమాట, ఎవరన్నా ఏమన్నా అంటారేమో అని చెప్పేసి. సో చాలా చాలా సిగ్గుపడిపోయి కెమెరా తీస్తుంటే వెనక దాక్కుంటున్నాడు. సో చెయ్యి అడ్డం పెట్టేస్తున్నాడు అనమాట, అంత సిగ్గు పడిపోతున్నాడండి. అండ్ బుడ్డదైతే పడుకొని ఉంది బయట చల్లగా. అమ్మ వాళ్ళకి ఓపెన్ ప్లేస్ ఎక్కువ అనమాట, బయట బాగా చల్లగా అనిపిస్తుంది. సో ఎండాకాలం కానివ్వండి, ఇట్లా వర్షాకాలం చాలా బాగుంటుంది, ప్లెజెంటబుల్గా ఉంటుంది బయట. ఎంతైనా బయట ఓపెన్ ప్లేస్ ఉంటేనే బాగుంటుంది. సో అమ్మ ఇంకా నేనైతే లంచ్ చేయలేదు, ఫస్ట్ అయితే అమ్మ వాళ్ళకి ఇచ్చేసి వద్దామని చెప్పేసి ఇచ్చేసి ఇక్కడైతే కొంతసేపు అలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా కూర్చున్నా. సో శారీస్ ఏవో తీసుకొచ్చారంట, అవి శారీస్ నీకు బాగుంటుందని చెప్పి అమ్మ తీసుకొచ్చి ఇస్తుంది. సో అవి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాను. సో ఎదుటి వాళ్ళకి వాళ్ళకి ఇష్టం లేనప్పుడు మనం వాళ్ళని వీడియో తీసి ఇబ్బంది పెట్టకూడదని చెప్పేసి ఆంటీ వాళ్ళు మాట్లాడుతున్నారు పక్కన వాళ్ళు. సో వాళ్ళు నాకు తీయొద్దు అని అంటే నేను తీయడం లేదని చెప్తున్నాను అనమాట వాళ్ళకి.
ఇక్కడ బయట చెట్టుకి ఉయ్యాల రెండు కనిపిస్తున్నాయి కదా, అవి మా తమ్ముడు కట్టిపోయినాడండి చనిపోకముందు. ఉయ్యాల కట్టిపోయిందనమాట. అవి అలాగే పెట్టేసున్నాం పిల్లల కోసం, వాళ్ళ పిల్లల కోసం కట్టి పెట్టున్నాడు, అవి అలాగే పెట్టున్నాం అనమాట. అండ్ అమ్మ శారీస్ తీసుకొచ్చారు. సో ఇవి అంటే డైలీ వేర్ శారీస్ బాగున్నాయని చెప్తే చూస్తున్నాను అనమాట. మనమా పెద్ద శారీ కట్టేది ఏముండదు, కాకపోతే ఏమంటే ఇంట్రెస్ట్ చూసిన ఎమ్మటే కలర్ బాగా నవ్వుతుంది. సో అవి తీసుకుందామని ఇంట్రెస్ట్ వస్తుంది. ఆ బ్లౌజ్ కుట్టించి వేసుకుందాం అనుకునే, అంటే ఫ్రైడే రోజు ఎప్పుడైనా మనం పూజ చేయాలి అనుకున్నప్పుడు ఇలా లైట్ వెయిట్ శారీస్ బాగుంటాయని చెప్పేసి చూస్తున్నా. తీసుకోమని చెప్తుంది. అంటే నాకు తక్కువ కదా, అమ్మ వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తారు కాబట్టి వాళ్ళనే తీసుకోమంటున్నా. నేనైతే ఈ బ్లూ కలర్ ఒకటి తీసుకున్నా. బై the way ఇక్కడ కెమెరామెన్ వచ్చేసి నా అల్లుడు అండి. కెమెరా బాగా అంటే వాడు ఉండేదే పొట్టిగా ఉన్నాడు, నువ్వేమో హైట్ ఉన్నావు అత్త, నాకు తీయడానికి రావట్లేదని అంటున్నాడు అనమాట. ఏదో అలా కుస్తీలు పడి అలా అలా తీసేసాడనిలేండి ఆ వీడియో. పాపం అంటే తీస్తే పిల్లలు చెప్తే బాగానే తీస్తారు. సో మా వాడు తీసాడనమాట ఈ వీడియో. శారీ బాగుందని చెప్పేసి నేను తీసుకొని వచ్చాను. అండ్ ఇంకో శారీ కలర్ వచ్చేసి ఇదనమాట, డ్యూయల్ కలరు. ఇది కూడా బాగుంటుంది. కాకపోతే ఏమంటే నాకు అన్ని చమ్కీలు చమ్కీలు ఉంటే అంత పెద్దగా ఇష్టం ఉండదు. సో కొంచెం ప్లెయిన్గా ఉండాలి అండ్ కాటన్ శారీస్లో కొంచెం ఆ టైప్లో ఉండాలన్నమాట. సో నేను కట్టేది చాలా అరుదులేండి. సో ఇదైతే అమ్మ తీసేసుకుంది. Yeah, that's for today's vlog. Hope మీకు నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చి.